బావగారు కాశీకి వద్దు గోవాకి ముద్దు, <laughs> భలే ఉన్నాయండి. కానీ శాస్త్రం ప్రకారం కూడా ఇత్తడే వాడాలంటారు వీటిని. సో ఇక్కడ మనకి ఇత్తడి వాటి ఐదు కేజీలు తలంబ్రాలు పోస్తారంట, అది లెక్క అంట.
మ్యారేజ్ మీద
ఇలా చూడండి, డిఫరెంట్ గా మనకి డిజైన్ చేశారు.
గొడుగు,
పాము కోళ్ళు, కొబ్బరి చిప్ప, కర్ర వచ్చేసి.
కూడా మంచి మంచి డిజైన్స్
ఈ రోజు నేను ఎక్కడికి వచ్చేసాను అనుకుంటున్నారు కదా, సో మీరు ఇది చూడగానే అర్థమై ఉంటది. ఆల్మోస్ట్ ఇక్కడ పెళ్లికి సంబంధించిన, అంటే పెళ్లికి పసుపు కొట్టడం దగ్గర నుంచి పెళ్లి పూర్తయ్యే వరకు కావాల్సిన ప్రతి వస్తువు కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్ గా అందుబాటు ధరల్లో ఉంటాయండి. ఇది అడ్రస్ కూడా నేను క్లియర్ గా చెప్తాను. అలాగే ప్రతి సాంప్రదాయానికి సంబంధించిన, అంటే రకరకాల సాంప్రదాయాలు ఉంటాయి, వాళ్ళకి సంబంధించి కొన్ని కొన్ని ఐటమ్స్ మారుతూ ఉంటాయి కదా. సో వాళ్ళందరికీ ఇక్కడ ఏ వస్తువైనా కావాలన్నా ఖచ్చితంగా ఈ షాప్ అయితే విజిట్ చేసేయండి. ఈ రోజు మనం ఆనంద్ పెళ్లి సందడికి అయితే వచ్చేసామండి. ఇక్కడ అన్ని రకాల పెళ్లికి సంబంధించిన వస్తువులు ఒకే చోట దొరికే ఏకైక షాప్ అన్నమాట. అడ్రస్ కూడా మీకు క్లియర్ గా చెప్తానండి. Anand Pelli Sandadi, Ram Gopal street, Vijayawada one town. ఆదివారం అయితే షాప్ ఉండదండి, మిగతా డేస్ లో ఉంటుంది. మనకి టైమింగ్స్ వచ్చేసి morning ten to night nine వరకు ఉంటుందండి. అలాగే కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి. మీకు ఇక్కడ ఏదైనా నచ్చింది అనుకుంటే చక్కగా కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. నియర్ బై ఉంటే ఖచ్చితంగా విజిట్ చేయండి, లేదంటే కొరియర్ కూడా చేస్తారు. అలాగే ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను, కాల్ చేసి మిగతా వివరాలు తెలుసు. ఇవి వచ్చేసి మట్టి గరిక ముంతలండి. మెయిన్ ఇంపార్టెంట్ ఇదే అన్నమాట పెళ్లికి గరిక ముంత. ఇవి చూసారా ఎంత చక్కగా డిజైన్ చేశారో. అంటే మనము ఇప్పుడు శారీస్, పెళ్లి అనగానే ఎక్కువ శారీస్ ని డిజైన్ చేయించుకుంటూ ఉంటాము. పెళ్లి అంటే అది జీవితాంతం గుర్తుండిపోతుంది, అందులో ఫోటోలు వీడియోలు ఈ రూపంలో గుర్తుండిపోతుంది కాబట్టి ప్రతిదీ కూడా మనకి కలర్ఫుల్ గా అండి. పెళ్లి అంటే ఇంకా అది లైఫ్ లాంగ్ చూసుకుంటూ ఉంటాం కదా వీడియోస్ లో, ఫొటోస్ లో. కాబట్టి ఇంత కలర్ఫుల్ గా చేసుకోవాలి అనుకుంటున్నాం కాబట్టి ఇంత మంచి డిజైన్స్ కూడా మార్కెట్ లోకి వచ్చేస్తున్నాయి. ఇది మట్టి గరిక ముంత అండి. దీనిలోనే ఇంకా కలర్స్ ఉన్నాయి చూడొచ్చు, మనకి ఇష్టమైన కలర్ ని తీసుకోవచ్చు. అండ్ మనకి కుందన్స్ డిజైన్స్ ఇవన్నీ కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ లో ఉంటున్నాయి కాబట్టి మనకి ఫోటో షూట్ కి ఏదైతే బాగుంటుంది అని అనుకుంటామో అలాంటి కలర్స్, అలాంటి డిజైన్స్ తీసుకోవడానికి ఇక్కడ చాయిస్ అయితే ఎక్కువ ఉందండి. చూస్తున్నారు కదా, pink, green and brick colour, violet, blue, gold, green, ఇన్ని కలర్స్ వచ్చేసాయి. ఈ బిందె చూస్తున్నారు కదండి, ఈ బిందె వచ్చేసి ఎక్కువగా దేనికి యూజ్ చేస్తారు అనేది చెప్తున్నాను. ఇది పానకం కావడి తీసుకెళ్తారు కదా, దానికి యూజ్ చేస్తారు. నెక్స్ట్ సలిమిడి తీసుకెళ్తారు కదా, దానికి యూజ్ చేస్తారు. ఇంకోటి ఉంగరాలు తీస్తారు కదా, దానికి కూడా యూజ్ చేస్తారు అనమాట. ఆ మూడింటికి అంటే మల్టీ పర్పస్ లో దీన్ని యూజ్ చేయొచ్చు. నెక్స్ట్ ఏంటంటే చాలా మంది సలిమిడి తీసుకెళ్ళడానికి దీంతో పాటుగా ఇంకొక చిన్న బిందెలు కూడా అడుగుతూ ఉంటారు. అవి కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయండి, అవి కూడా చూపిస్తాను. ఇప్పుడు వీటిలో కలర్స్ డిజైన్స్ చూడండి. ఇట్లా మనకి కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి డిఫరెంట్ గా. అలాగే పైన కూడా చూడొచ్చు, డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. అవన్నీ కూడా వాటిలో డిజైన్స్ మోడల్స్ అండి. ఎన్ని ఉన్నాయో చూసారా? నేను ఇందాక చెప్పినట్లు మన శారీకి తగ్గట్టుగా ఏదైతే మ్యాచ్ అవుతుంది అనుకుంటారో అలాంటి మోడల్స్, అలాంటి డిజైన్స్, కలర్స్ అన్ని తీసుకోవచ్చు. ఇక్కడ చాయిస్ ఎక్కువ ఉందని చెప్పాను కదా, చూడండి ఎన్ని మోడల్స్ ఉన్నాయో. అలాగే సైజెస్ కూడా ఉంటాయండి.
ఇక్కడ చూస్తే మనకి సలిమిడికి ఇంకా సపరేట్ గా అడుగుతారని చెప్పాను కదా, ఇది వచ్చేసి మనకి ఉంగరాలు తీయడానికి పానకానికి తీసుకున్న సలిమిడికి చిన్నది కావాలనుకుంటే ఇట్లా తీసుకోవచ్చు. ఇట్లా చూడండి, సూపర్ మ్యాచ్ అయ్యాయి రెండు కూడా. ఇలా మ్యాచింగ్ కావాలన్నా తీసుకోవచ్చు, లేదు గోల్డ్ గ్రీన్ కావాలన్నా రెడ్ గ్రీన్ కావాలన్నా అలా కలర్స్ కూడా ఉన్నాయండి వీళ్ళ దగ్గర. మంగళ స్నానానికి సంబంధించిన జల్లెడ అలాగే చెంబు అండి. మంగళ స్నానం చేపిస్తూ ఉంటారు కదా, వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి. ఇదిగోండి ఎంత బాగుందో చూసారా కలర్, ఇలా వస్తుంది. ఇదే కాదండి, ఇంకా మనకి ఇక్కడ కలర్స్ ఏవి కావాలన్నా చూసుకోవచ్చు. ఇక్కడ డిఫరెంట్ మోడల్స్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ మంగళ స్నానానికి సంబంధించిన జల్లెడు. ఫోటో షూట్ అండి, మెయిన్ గా ఏంటంటే ఫోటో షూట్స్ కి ఇవి చాలా బాగుంటాయి. ఇక్కడ మనం హల్దీ డ్రెస్ చూడొచ్చండి. ఎక్కువగా జెంట్స్ కి చూస్తూ ఉంటాము హల్దీ డ్రెస్ అనగానే, ఇప్పుడు వచ్చి లేడీస్ కి కూడా హల్దీ డ్రెస్ రెడీమేడ్ వచ్చేసిందండి. ఇలా టాప్స్ ఏంటంటే మనకి M L X L double X L size వరకు అయితే అవైలబుల్ గా ఉన్నాయి. రెడీమేడ్ అండి, మనం మళ్ళీ స్టిచ్ చేయించుకోవాల్సిన అవసరం లేదు, క్లాత్ తీసుకోవాల్సిన అవసరం లేదు. అప్పటికప్పుడు కావాలన్నా వీళ్ళ షాప్ ని అయితే విజిట్ చేసి వెంటనే మనం కొనుక్కొని వెళ్ళొచ్చు అన్నమాట. అంతేకాదు ఇంకొక మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తానండి. చాలా మంది అడుగుతూ ఉంటారు సండే షాప్ ఉంటదని. వీళ్ళ షాప్ అయితే ఖచ్చితంగా సండే ఉండదండి. అలాగే ఇదిగోండి మెన్స్ అన్నమాట, మెన్స్ కి కూడా హల్దీ డ్రెస్ ఉంది. సో ఇవి కూడా సైజెస్ లో ఉంటాయి. మనకేంటంటే ఇవన్నీ కూడా హోల్సేల్ ప్రైస్ లోనే రీటైల్ గా కూడా ఇస్తారండి. చాలా తక్కువ ప్రైస్ లోనే ఉంటాయి. మనం చూస్తున్నామండి ఇది హల్దీకి సంబంధించిన ఫ్లవర్ జ్యువెలరీ అన్నమాట. ఇలా వస్తుంది. వీటిలో కూడా డిజైన్స్ ఉంటాయండి. ఇలాగ మనకి తక్కువ ప్రైస్ లో కావాలన్నా ఉంటాయి, అండ్ మంచి క్వాలిటీ కావాలన్నా ఉంటాయి. కూడా మంచి మంచి డిజైన్స్ వచ్చేసి ఇదిగోండి ఇలాగనమాట. ఇవన్నీ కొంచెం తక్కువ ప్రైస్ లో సింగిల్ కలర్ కావాలన్నా ఉంటుంది, మల్టీ కలర్ మనకి డబుల్ కలర్ కావాలన్నా ఉంటుంది. అలాగే మంచి క్వాలిటీలో కూడా మనకి ఇంకా మోడల్స్ అయితే ఉన్నాయి. ఇలాగా పర్ల్స్ తో వచ్చేసి నిజంగా జ్యువెలరీ లాగే ఉందండి. ఇలా హల్దీ ఫంక్షన్ కి కూడా చక్కగా ఫోటో షూట్లకి వాటికి బాగుంటుంది. ఇవి వచ్చేసి కాళ్ళు కడిగే పళ్ళెము చెంబు అండి. చా ఇది మామూలుగా శాస్త్రం ప్రకారం కూడా ఇత్తడే వాడాలంటారు వీటిని. సో ఇక్కడ మనకి ఇత్తడి వాటి మీద ఇలా డిజైన్ చేశారండి. మళ్ళీ మీకు డౌట్ రావచ్చు ఇవి ఇత్తడేనా అనేసి కామెంట్స్ కూడా పెడుతూ ఉంటారు. కానీ ఇది ఇత్తడి ఏనండి. ఇత్తడి వాటి మీద ఇలా డిజైన్ చేశారు. మనకి అప్పటికప్పుడు మ్యారేజ్ కి సంబంధించి అప్పుడు ఇది ఇత్తడి పళ్ళెం తీసుకొని దాన్ని డిజైన్ చేసుకొని అవన్నీ చేయాలంటే లేట్ అవుతాయి కాబట్టి మనకి రెడీమేడ్ గా కూడా ఇలా మోడల్స్ అయితే వచ్చేసాయండి. ఇలా ఇత్తడి ప- పళ్ళెము చెంబు అన్నమాట. మీకు ఇంకా మోడల్స్ కావాలంటే ఇక్కడ చూడొచ్చు, ఇలా మోడల్స్ కూడా ఉన్నాయి. ఇవ ఇవన్నీ కూడా సేమ్ అవే వాటిలోనే మోడల్స్ అండి. ఇది వచ్చేసి రెండంచుల మూకుడండి. ఇప్పుడు మనకి పెళ్లి జరిగేటప్పుడు ఏంటంటే ముందుగా ఇందులో దీపారాధన చేస్తారు. సో మనకి మ్యారేజ్ అయ్యి ఇంటికి వచ్చే వరకు కూడా ఇది ఒకళ్ళు చూసుకుంటూ ఉంటారు పర్టికులర్ గా. సో దీనికి సంబంధించి ఇవి మనకి రెండంచుల మూకుడు అంటారు. ఇలాగ వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. మనకి గోల్డ్ ఉంది, బ్రిక్ షేడ్ ఉంది, వైలెట్ ఉంది, పింక్ ఉంది, ఇట్లా డిఫరెంట్ కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. అలాగే మనకి పెళ్లికి సంబంధించి సాన, అది కూడా మెయిన్ ఐటమ్ అంటారు. ఇక్కడ సాన చూస్తున్నాం కదా, ఇది వచ్చి పిండి రాయి అంటారండి. అండ్ నెక్స్ట్ అక్కడ వచ్చేసి చూడొచ్చు, ఇది కొండరాయి.
ఇది పిండిరాయి, కొండరాయి. ఎక్కువ మంది అడుగుతూ ఉంటారు కొండరాయి కావాలని చెప్పేసి, అవి కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయండి. అలాగే వీటిలో ఏంటంటే డిఫరెంట్ మోడల్స్ గా మనకి డిజైన్ చేశారు. ఫోటోషూట్ కి మెయిన్ ఇవి బాగుంటాయి. ఇలా చూడండి, డిఫరెంట్ గా మనకి డిజైన్ చేశారు మిర్రర్స్ తో, అలాగే ఇట్లాగా పర్ల్స్, బీడ్స్, లేస్లు ఇవన్నీ యూస్ చేసి మంచి డిజైన్స్ అయితే చేశారండి. ఆ చివరిది చూడండి ఎంత బాగుందో, డిఫరెంట్ గా ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కో ప్యాటర్న్ లో కొండరాయిలో ఉన్నాయి, పిండిరాయిలో ఉన్నాయి, రెండిట్లో కూడా మనకి డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా పన్నీర్ బుడ్డి అంటారండి. ఎవరైనా అంటే ఎంట్రన్స్ లో వచ్చేటప్పుడు పన్నీర్ చల్లుతూ ఉంటారు కదా, దానికి సంబంధించింది అనమాట పన్నీర్ బుడ్డి. దాని లోపల పన్నీర్ వేసి చల్లుతూ ఉంటారు. ఇది కూడా మనకి మంచి మంచి మోడల్స్ అయితే ఉన్నాయండి. దానిలో కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి. ఇవన్నీ కుందన్స్, అలాగే మనకి బీడ్స్, మిర్రర్స్ వీటన్నిటితో కూడా చక్కగా డిజైన్ చేశారు. చూసారా ఎంత బాగున్నాయో. ఇది వచ్చి తరంబ్రాలకు సంబంధించిన బేసిన్ అండి. తరంబ్రాలు పోస్తారు కదా, అయితే ఇది ఐదు కేజీలు పడుతుందండి. అంటే మ్యారేజ్ కి ఐదు కేజీలు తలంబ్రాలు పోస్తారంట, అది లెక్క అంట. సో దాన్ని బట్టి మనకి ఐదు కేజీలకి పట్టేంత బేసిన్ అయితే రెడీ చేశారు. ఇక్కడ చూడండి, వీటిలో కలర్స్, డిజైన్స్ కూడా ఉన్నాయండి. ఇలా మనకి వెనక పక్క కూడా, లోపల పక్క కూడా, అంటే లోపల పక్క తరంబ్రాలు పోస్తారు కదా, కనిపించదులే అనుకుంటాం, కానీ లోపల పక్క కూడా చక్కగా డిజైన్ చేశారు. తరంబ్రాలు అయిపోయిన తర్వాత ఎలాగో కనిపిస్తాయి కదా, అందుకని సో మొత్తాన్ని డిజైన్ చేశారండి. వీటిలో కలర్స్ ఉన్నాయి చూడొచ్చు. ఇలా కలర్స్, డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇవే కాదండి, ఇంకా మనకి చాలా మోడల్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాము. పైన చూస్తున్నారు కదా, అక్కడ ఉన్న బేసిన్లు అన్ని కూడా మనకి ఫైవ్ కేజీస్ పట్టే తరంబ్రాలు పట్టే బేసిన్లే అండి. వాటిలో అన్ని డిఫరెంట్ మోడల్స్, ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ లో ఉన్నాయి, ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ లో ఉన్నాయి. ఇవన్నీ కూడా తరంబ్రాలకి సంబంధించినవి అండి. తరంబ్రాలు పోసుకున్న తర్వాత ఇవి చమ్కీలు, ఇవి నార్మల్ చమ్కీలు వస్తాయి అన్నమాట. ఈ చమ్కీల్లో కూడా మనకి మల్టీ కలర్స్ ఉన్నాయి, సింగిల్ సింగిల్ కలర్స్ కూడా ఉన్నాయి. అలాగే ఇవి ఫ్యాన్సీ చమ్కీలు అండి. ఇవేంటంటే మనకి ఫైవ్ కలర్స్ ఉంటాయి అన్నమాట. ఐదు కలర్స్ ఒకే ప్యాక్ లో వస్తాయి. ఇవి ఫ్యాన్సీ చమ్కీలు వస్తాయి, డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇవి నార్మల్ వస్తాయి. సో నెక్స్ట్ వచ్చేసి ఇవి ముత్యాలండి.
నెక్స్ట్ వచ్చేసి
ఇవేంటంటే తొమ్మిది రకాలు ఉంటాయి, నవరత్నాలు ముత్యాలు అంటారు. ఇవి కూడా ఏంటంటే ఇలాగా మనకి చిన్న అంటే కొంచెం ఐటమ్ చాలు అనుకున్నప్పుడు ఇలాగా ప్యాక్ తీసుకెళ్ళిపోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇవి ఇంకా ఎక్కువ క్వాంటిటీలో కావాలి అనుకున్నప్పుడు ఇలా పావు కేజీలు కూడా ఉంటాయండి వీళ్ళ దగ్గర. ఇలా పావు కేజీలు అయితే వీళ్ళ దగ్గరే ఉంటాయండి. బయట వచ్చేసి హాఫ్ కేజీ అమ్ముతూ ఉంటారు కదా. పావు కేజీ కావాలి అనుకుంటే ఖచ్చితంగా వీళ్ళ దగ్గర విజిట్ చేయండి. వీటిలో కూడా ఇలా ఐదు ఐదు రకాలు కానీ, ఏడు రకాలు కానీ, తొమ్మిది రకాలు కానీ ఇలా తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇవి థర్మాకోల్ బాల్స్ అండి. దీనిలో కూడా కలర్స్ ఉన్నాయి చూడండి. ఇలా ఊదుకుంటారు కదా, ఇలా ఊదుకునే ఇవన్నమాట థర్మాకోల్ బాల్స్. ఇవి కూడా మల్టీ కలర్స్ వచ్చేసాయి. నెక్స్ట్ దానిలోనే ఇవి ఫ్యాన్సీ రకాలు. మనకి వీటిలో కూడా కలర్స్ ఉన్నాయండి. ఇట్లా కలర్స్ వస్తాయి. మల్టీ కలర్స్ కావాలనుకున్నా, ఇట్లా డార్క్ కలర్స్ కావాలన్నా ఉన్నాయి.
అలాగే సిల్వర్ కలర్. ఇప్పుడు మనం కాశీయాత్ర సెట్ చూస్తున్నామండి. గొడుగు, పాము కోళ్ళు, కొబ్బరి చిప్ప, కర్ర, జోలు, విసన కర్ర, ఇలా ఇవన్నీ కలిపి ఒక సెట్ వస్తాయి. ఈ సెట్ లో మనకి కలర్స్ కావాలంటే కలర్స్ కూడా ఉంటాయండి. అక్కడ గ్రీన్ చూస్తున్నారు కదా, అలా గ్రీన్ ఉంటది, ఇంకా బ్లూ కలర్, అలా కలర్స్ కూడా ఉంటాయి, రెండు మూడు కలర్స్ అయితే. ఇవి సెట్ వచ్చేస్తాయండి. మనం కావాలంటే మొత్తం కలిపి సెట్ తీసేసుకోవచ్చు. ఇలా పింక్ కలర్, ఇంకా ఇలా కలర్స్ కూడా ఉంటాయి. మాకు ఇలా సెట్ గా కావాలి అంటే సెట్ తీసుకోవచ్చు, లేదు సెట్ వద్దు అనుకుంటే మనకి విడివిడిగా కూడా ఉన్నాయి, అవి కూడా చూద్దాం. ఇలా విడివిడిగా కావాలి అనే వాళ్ళకి ఇలా కూడా ఉంటాయండి. దీని మీద మ్యాటర్ కూడా ఉంటుంది చూడండి. బావగారు కాశీకి వద్దు మైసూర్కి ముద్దు, బావగారు కాశీకి వద్దు కాశ్మీర్కి ముద్దు, బావగారు కాశీకి వద్దు గోవాకి ముద్దు. <laughs> భలే ఉన్నాయండి కాన్సెప్ట్. ఇలా కాన్సెప్ట్ ఉంటుంది. ఆ ఇలా విడివిడిగా తీసుకోవచ్చు. లేదు అనుకుంటే మనకి అక్కడ సెట్ చూసాం కదా, ఇలా విడివిడిగా వచ్చినప్పుడు కూడా ఇవన్నీ కూడా ఉంటాయి అన్నమాట. వీటిలో కలర్స్ వచ్చినాయి, పింక్, గ్రీన్, బ్లూ అట్లా వచ్చినాయి. అలాగే కర్రలు, విసిని కర్రలు కూడా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. ఇవి విడివిడిగా మనకి ఏది కావాలంటే అది తీసుకోవచ్చు, బడ్జెట్ లో వచ్చాయి. అలాగే ఇవి బాసికాలండి. అమ్మాయికి అబ్బాయికి సంబంధించి ఇద్దరికి కూడా మోడల్స్ ఉన్నాయి బాసికాల్లో. ఇలాగా మనకి స్టోన్స్ తో డిజైన్స్ తో డిఫరెంట్ మోడల్స్ లో వస్తాయి అన్నమాట. ప్లెయిన్ కావాలంటే ప్లెయిన్ కూడా వస్తాయి. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిజైన్స్. వీటితో పాటుగా కళ్యాణ బొట్టు అండి. ఇది జనరల్ గా ఏంటంటే మగవాళ్ళకి ఇలాగ తీసుకుంటారు, ప్లెయిన్ గా తీసుకుంటూ ఉంటారు. లేడీస్ కి సంబంధించి ఇలా స్టోన్స్ ఇలా తీసుకుంటారు కదా, ఇలా అన్నమాట. మనకి ఇలా సెట్ కావాలంటే సెట్ గా కూడా ఉన్నాయి చూడండి. ఇలా ఇద్దరికి కలిపి ఒకే ఒకటే దానిలో తీసుకోవాలన్నా ఇలా బాక్స్ వచ్చేస్తుందండి. ఇవి వచ్చి ఎండు కొబ్బరి చిప్పలండి. ఇవి తరంబ్రాలు పోసుకోవడానికి ఉపయోగిస్తారు. జనరల్ గా అంటే ఇంతకు ముందు నార్మల్ గా చిప్పలతోనే పోసుకునేవాళ్ళు కదా, ఇప్పుడు వచ్చి డిజైన్ చేశారనమాట. ఇవి ఎండు కొబ్బరి చిప్పల్ని ఇలా డిజైన్ చేశారండి. కలర్ వేసి దాని మీద మళ్ళీ స్టోన్స్ లేస్ అంటించి ఇవి కూడా డిఫరెంట్ గా డిజైన్ చేశారు. మనం తీసుకునే బిందెలకి అలాగే మనం అవన్నీ వాడుతున్నాం కదా, వాటికి సంబంధించి మ్యాచింగ్ తీసుకోవడానికి కూడా ఇక్కడ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇది వచ్చేసి ఒడిగంటి బియ్యంలో వేస్తారండి బొమ్మ. ఇదేమో గంధపు చెక్క, మనకి సాను మీద పెడతారు కదా, అది గంధపు చెక్క. అలాగే అక్కడ కాళ్ల పారాణి ఉంది కదా, పారాణి చూడొచ్చు. పెళ్లి అయిపోయిన తర్వాత లాస్ట్ లో చమ్కీ దండలు వేస్తారు కదండి, ఇవి చమ్కీ దండలు. వీటిలో ఇప్పుడు అడ్వాన్స్డ్ వచ్చాయండి. ఇవేంటంటే కర్పూరంతో వస్తున్నాయి అనమాట. ఈ చమ్కీ దండల్లో కూడా మనకి మోడల్స్ వస్తాయి. అండ్ ఇప్పుడు వచ్చేసి ఇవి కర్పూరం దండలు, ఇప్పుడు లేటెస్ట్ మోడల్ అన్నమాట. మంచి స్మెల్ అయితే వస్తాయి కర్పూరంతో చేసేవి. ఆహా, ఓపెన్ చేయగానే మంచి స్మెల్ వస్తుందండి. వీటిలోనే ఇలా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి చూడండి. ఇదంతా కర్పూరం దండలు. ఇవి కూడా డిఫరెంట్ గా మనకి మోడల్స్, ఏ మోడల్ కావాలన్నా ఉన్నాయి. కలర్స్ కూడా వచ్చాయి. ఇది ఆరెంజ్ కలర్, ఇది పింక్, అది రెడ్, ఇట్లా.
ఇది రెడ్ కలర్ బాగుందండి, చాలా బాగుంది ఇది. ఇవన్నీ కర్పూరం దండల్లో రకాలు. ఇది కూడా మెయిన్ ఐటమ్ అండి, టాయిలెట్ బాక్స్. ఇదేంటంటే మెయిన్ గా ప్రధానం అప్పుడు ఆడపిల్లకి పెళ్లి కూతురికి పెడుతూ ఉంటారు కదా. ఈ బాక్స్ లోనే మనకి ఇలా ఇరవై రకాలండి. ఇలా ఇరవై రకాల ఐటమ్స్, దువ్వెన, పౌడర్ డబ్బా, సోపు, అలాగే మెహందీ గోరింటాకు కోను, ఫేర్ అండ్ లవ్లీ, అలాగే పారాణి, అలాగే రోజ్ వాటర్, ఇలా అన్ని కలిపి గోళ్ల రంగు, ఇవన్నీ ఏంటంటే సాంప్రదాయం ప్రకారం ఇలా ఇస్తారండి. ఒక ఇరవై రకాలు వేస్తారు టాయిలెట్ బాక్స్ లో. ఇవన్నీ కలిపి మనకి ఇలాగా విడివిడిగా కావాలన్నా, ఇలా టాయిలెట్ బాక్స్ ఒకటే కావాలన్నా తీసుకోవచ్చు. వీటిలో కూడా మోడల్స్ ఉన్నాయి చూడండి, డిఫరెంట్ మోడల్స్. ఇలా ప్లాస్టిక్ దగ్గర నుంచి మనకి డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి. ఇలా ప్లాస్టిక్ కావాలన్నా తీసుకోవచ్చు, లేదా ఇలాంటి డిఫరెంట్ మోడల్స్ కావాలన్నా తీసుకోవచ్చు అండి. ఒకటి ఓపెన్ చేసాను చూస్తే లోపల ఇలా ఉంటుంది. ఇవన్నీ కూడా ప్రధానంలో పెళ్లి కూతురికి పెట్టేది. ఇలా ఏంటంటే మనకి ఇలా కిట్ మొత్తం లోపల వేసే ఐటమ్స్ అన్ని మామూలుగా విడివిడిగా వీటి కోసం తిరుగుతూ ఉంటారు. మెయిన్ గా ఏంటంటే ఇక్కడ స్పెషల్ వీళ్ళ దగ్గర మొత్తం అంతా కిట్ కలిపేసి ఇలా ప్యాక్ చేసి ఇస్తారండి. ఇలా ఇలా కూడా దొరుకుతాయి వీళ్ళ దగ్గర స్పెషల్ అన్నమాట. బయట అయితే విడివిడిగా ఇస్తారు, ఇక్కడైతే మనకి కిట్ రూపంలో కూడా దొరుకుతుంది. కాటుకు కూడా ఉంటుంది ఇందులో. ఇలా ఇరవై రకాలు కలిపి మనకి ఇలా కిట్ ఇస్తారు. ఇలా రెండు ఉంటాయండి. వీటిలో కూడా మోడల్స్ వస్తాయి, ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. లోపల వచ్చేసి ఇలా ఉంటుంది, గాజుల స్టాండ్ ఇలా వస్తాయి. అండ్ దీనికి వచ్చేసి మనకి లాక్ కూడా ఉందండి. లాక్ వేసేసుకుని దానికి నెంబర్ సెట్ చేసుకోవచ్చు, అట్లా లాక్ ఉంటుంది. సో ఇలా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా వేపరాలు మర్యాదలకి సంబంధించిన ఐటమ్ అండి. ఏంటంటే అసలు చాలా మెయిన్ అన్నమాట. మర్యాదల్లో ఏదైనా లోపం వస్తే మాత్రం బాగుండదు కాబట్టి ఈ వేపరాలు మర్యాదలకి సంబంధించిన దండలు అన్నమాట. ఇలా డిఫరెంట్ మోడల్స్ అయితే ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే నేను కిరీటం పెట్టుకున్నాను ఏంటంటే డిఫరెంట్ గా అని మీకు అనిపించవచ్చు. ఇప్పుడు ఇవి దండలు వేసి ఈ కిరీటం పెడతారంటండి. వాటికి సంబంధించినవి సిల్వర్, గోల్డ్ అలా డిఫరెంట్ గా ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే ఇది ఒకటి అండి, కంతలో కూర్చున్నప్పుడు వచ్చి ఇలాగా దండలు, ఇవి దండలు వస్తాయి. దండలు వేసి ఇవి స్టిక్స్ అండి, కర్పూరం దండలు, కర్పూరం స్టిక్స్ వస్తాయి అవి. ఇవి కూడా స్టిక్స్ డిఫరెంట్ గా డిజైన్ చేశారు. ఇలా ఫ్లవర్ డిజైన్ తో కింద వచ్చి కర్పూరం వస్తుంది. ఇవి కూడా చేతికి ఇస్తారంట ఒక్కొక్కటి. నెక్స్ట్ వచ్చి ఇది కూడా మనకి సెట్ వస్తుందండి, వేపురాల మర్యాదలకి సంబంధించిన సెట్. నెక్లెస్, అరవంకి, అలాగే వడ్రాణం వస్తుందంటండి సెట్. ఇవన్నీ కూడా అదే ఐటమ్. మనకి ఫ్యాన్సీగా కావాలంటే ఇలా తీసుకోవచ్చు, లేకపోతే ఇలాగా సెట్ తీసుకోవచ్చు. ఎక్కువగా బ్రాహ్మిన్స్ లో, వైశ్యాస్ లో కూడా ఇవి వాడతారు. ఈ తలపాగాలండి, తలపాగాల్లో కూడా మనకి ఇలాగా డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి. అక్కడ చూస్తున్నారు కదా, అలాగా మనకి క్రీమ్ అండ్ వైట్ లో వస్తాయి అన్నమాట. ఇవన్నీ హల్దీలో వాడే ఐటమ్స్ అండి. ఇది వాటర్ గన్ అన్నమాట. వాటర్ పోసుకుని ఇలాగా హల్దీ అప్పుడు యూస్ చేస్తారు ఇవి. నెక్స్ట్ ఇవేమో వాటర్ బెలూన్స్ అండి. బెలూన్స్ వాటర్ పోసి చల్లుకుంటుంటారు కదా. అలాగే ఇది స్మోక్ వస్తుంది, కలర్స్ వస్తాయి కదా అలాగా.
ఇక్కడ చూడొచ్చు మనం, ఇలా ఉంటుంది. ఇవైతే స్మోక్ లో రకాలండి ఇలాగా. నెక్స్ట్ ఇవన్నీ కూడా పాపర్స్. పాపర్స్ లోనే మనకి ఇలాగా కలర్స్ డిఫరెంట్ వస్తాయి, డిజైన్స్ వెరైటీస్ ఉంటాయి. నెక్స్ట్ ఇందులోనే మనకి చిన్న సైజ్ కావాలంటే ఇలా చిన్న సైజ్ కూడా వస్తాయి. ఇది వచ్చేసి తెరసాలండి, పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి మధ్యలో పట్టుకుంటారు కదా. ఇది వచ్చేసి ప్లెయిన్ వస్తుంది, అంటే ఎలాంటి వర్క్ కాకుండా మనకి ఇలా డిజైన్ తో వస్తుంది అనమాట. వీటిలోనే హాఫ్ వర్క్ ఫుల్ వర్క్ కూడా ఉన్నాయండి. ఇప్పుడు మనం ఇది చూస్తున్నాం కదా, ఇది వచ్చేసి హాఫ్ వర్క్ వస్తుంది. అంటే పైన ప్లెయిన్ వచ్చేసి మనకి ఇక్కడ డిజైన్ బొమ్మలు ఉన్నాయి కదా, ఇక్కడ వరకు మనకి ఇలాగా చెమ్కీతో డిజైన్ వస్తుంది. అలాగే ఫుల్ వర్క్ కావాలన్నా కూడా ఉంటాయండి. ఇది ఫుల్ వర్క్ వస్తుంది. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేస్తాను చూద్దాము. మనకి వీటిలో ఏంటంటే చాలా మోడల్స్ ఉంటాయండి, మోడల్స్ డిజైన్స్ చాలా ఉంటాయి. ఇలా చూడండి, ఇట్లా వస్తుంది మొత్తం అంతా ఫుల్ చమ్కీ వర్క్ వచ్చేస్తుంది. ఇలాంటి వాటిలో మనకి ఇంకా కలర్స్ కావాలన్నా డిజైన్స్ కావాలన్నా డిఫరెంట్ మోడల్స్ కావాలన్నా కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి ఫ్రూట్స్ స్వీట్స్ పెట్టుకోవడానికి ట్రేస్ అండి. ఇలాగ మనకి కేజీ స్వీట్ పట్టే విధంగా అలా ఉంటాయి. సైజెస్ వారీగా కూడా ఉన్నాయండి, చిన్న సైజ్ నుంచి పెద్ద సైజు. వాటిలోనే ఇలా డిజైన్స్ కూడా ఉన్నాయి. ఫ్లవర్ డిజైన్స్ లో మనం ఫ్లవర్స్ వేసుకోవడానికి, ఫ్రూట్స్ వేసుకోవడానికి, స్వీట్స్ పెట్టుకోవడానికి ఉపయోగించుకోవచ్చు. నెక్స్ట్ ఇది వచ్చేసి పెళ్లిలో బట్టలు పెట్టుకుంటారు కదండి, అలా బట్టలు పెట్టుకునేటప్పుడు నార్మల్ గా కాకుండా ఇలా ట్రే లాగా దీనిలో పెట్టేసి బట్టలు పెట్టుకోవడానికి ఉపయోగించుకోవచ్చు. ఇలా పెద్ద సైజెస్ ఉన్నాయండి. వీటిలోనే ఇవి సైజెస్ అన్నమాట. సైజెస్, మోడల్స్, కలర్స్ వస్తాయి. కలర్స్ అంటే మనకి సిల్వర్ వచ్చింది కదా, గోల్డ్ కూడా వస్తుంది. దీనిలో డిజైన్స్ అండి ఇవి. ఇవి ఫ్లవర్ మోడల్ లో వచ్చింది. అండ్ మనకి ఫ్లవర్స్ పెట్టుకోవడానికి, స్వీట్స్ పెట్టుకోవడానికి అనుకున్నాం కదా, వాటిలో ఇవి చిన్న సైజెస్ అన్నమాట. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మనకి గోల్డ్ కలర్ లో కూడా వచ్చినాయి. ఫ్రూట్స్ కి ఫ్లవర్స్ కి ఇలా యూస్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా డిఫరెంట్ మోడల్స్ అండి మనకి. ఇది చూడండి, ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి ఇలా ట్రే మోడల్ లో. ఇవేంటంటే రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడానికి కూడా యూస్ చేసుకోవచ్చు అండి. ఇలా డిఫరెంట్ గా ఉన్నాయి మోడల్స్ అయితే. అండ్ ఇక్కడ చూడొచ్చు, ఇవన్నీ కూడా అవే. ఇవి నెట్టెడ్ వస్తాయి, ఇలా వస్తాయి అన్నమాట. ఇట్లా ఫ్రూట్స్ పెట్టుకోవడానికి, స్వీట్స్ పెట్టుకోవడానికి కూడా ఇది. నెక్స్ట్ ఇది వచ్చేసి వెదురు బుట్టలు అండి. ఇలా వెదురు బుట్టలు కూడా ఉంటాయి, సైజెస్ కూడా వస్తాయి.
ఇది మంగళస్థానం సెట్ మేడం. ఐదు బిందులు వస్తాయి. జల్లిడ, చెంబు ఈవెంట్ వాళ్ళకి అందరికి ఇస్తాం. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది. ఐదు వేల ఐదు వందలు సెట్.